ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కోరుట్లలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, జమాతే ఇస్లామిక్ సంస్థలు సంయుక్తంగా మహిళల కోసం ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించాయి. ఈ శిబిరంలో బ్రెస్ట్ క్యాన్సర్, గర్భాశయ cancer, sugar, haemoglobin, bone density, ECG వంటి పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. 30 మంది డాక్టర్లు పాల్గొని వైద్య సేవలు అందించారు. కోరుట్లతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ మహిళల కోసం ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించామని తెలిపారు. అందరికీ మందులు ఉచితంగా ఇస్తున్నామని చెప్పారు. ఐఎంఏ స్టేట్ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ అనూప్రావు మాట్లాడుతూ వ్యాధులు వచ్చిన తర్వాత కాకుండా ముందుగానే పరీక్షలు చేస్తే జబ్బులను త్వరగా నయం చేయవచ్చని అన్నారు. బయట ఈ పరీక్షలు చేయించుకుంటే ఖర్చు ఎక్కువ అవుతుందని ఇక్కడ ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. మహిళా డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ సీతి అనూప్ మాట్లాడుతూ పేద ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రతి ఒక్క సౌకర్యాన్ని ఇక్కడ మేము ఏర్పాటు చేసిన breast cancer screening programme, cervical cancer అంటే గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అయిన ప్యాప్స్మియర్ టెస్ట్ గురించి మరి ఇవన్నీ వినియోగించుకోవాలి. ECG test, HB test, blood sugar test, bone density test, ఇవన్నీ ఒక్కొక్క టెస్ట్, బోన్ డెన్సిటీ టెస్ట్ బయట మార్కెట్లో చేయించుకోవాలంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా 1500 రూపాయలు, ప్యాప్స్మియర్ కూడా 1500 రూపాయలు టెస్ట్. ఇవన్నీ కూడా ఎంతమంది వస్తే అంతమందికి ఫ్రీగా చేయడానికి, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కూడా అన్ని టెస్టులు ఎంతమంది వస్తే ఈరోజు అంతమందికి చేయడానికి ఏర్పాట్లు సదుపాయాలు కల్పించుకొని ఉన్నాము. మరి మందుల సౌకర్యం కూడా ఉంది. ఎంతమంది వచ్చి